నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ ఆధ్వర్యంలో ఈ రోజు శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో యూకేజీ చదువుతున్నటువంటి తన్మయశ్రీ అనే చిన్నారికి బ్లడ్ క్యాన్సర్ రావడం జరిగింది. ఆ చిన్నారికి నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ 25,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సానుకూలంగా స్పందించి సేవా దృక్పథం కలిగి ఉండి ఆ పాపకి ఆర్థిక సహాయం చేయాలని ఎన్ఎఫ్ఎస్ఎస్వై అధ్యక్షులు చిన్న కోరారు. ఈ కార్యక్రమంలో సైదా, షఫీ, పవన్, సిరాజ్, షరీఫ్, విజయ్, నాగేంద్ర, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మేము అమౌంట్ వేస్తున్నాము 25,000, చూడండి.
అలాగే.
అట్లాగే మీరు పడిన దాకా నాకు లైన్లోనే ఉండండి, ఆ పడిందిలో చెప్పండి.
అలాగే.
ఓకే, ఫోన్ పట్టుకో. సో మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలని ఉంటే ఏ విధంగా చేయాలనేది అందరికి తెలుసు, అయినా కానీ మేము ప్రూఫ్గా ఉండాలి కాబట్టి మీకు అందరికి చూపిస్తున్నాము. క్యూఆర్ కోడ్ మీ ముందే స్కాన్ చేస్తున్నాం చూడండి. స్కాన్ ధనరాశి వెంకటేశ్వర్లు అని వస్తుందండి. ఇప్పుడు వాళ్ళకి మనం ఆర్థిక సహాయం 25,000 అందించడం జరుగుతుంది. ఓకే,
ఓకే అన్న, వచ్చాయా?
ఓకే, వచ్చిందా చూడండి వెంకటేశ్వర్లు గారు.
సార్ చూస్తున్నాను.
మీకు వెంటనే పడిపోద్ది. ఏమండి, ఎంత పడిందండి?
షేర్ చేస్తాను. 25,000 పడింది.
ఓకే అండి, thank you. జాగ్రత్త అండి, పాప ఆరోగ్యం ధైర్యంగా ఉండండి, ఏం కాదు. ఈ వీడియో ద్వారా ఇంకా మీకు దాతలు ఎవరైనా సహాయం చేస్తే సహాయం చేయొచ్చు.
అలాగే సార్.
డైరెక్ట్ గా మీ నెంబరే ఇచ్చున్నాము, మీ క్యూఆర్ స్కాన్ ఇచ్చున్నాము. ఓకే, పాప ఆరోగ్యం జాగ్రత్త.
అలాగే అలాగే.
మా వంతు సహాయం మేము చేసామండి. నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ ద్వారా మా టీం అందరూ కూడా సపోర్ట్ చేయబట్టి మీకు ఈ సహాయం అందించగలిగాం.
Okay,
Okay, thank you అండి, Thank you.
thank you sir. Thank you.
జాగ్రత్త అండి.
ఇంకా ఏమైనా కావాలంటే చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే అండి. ఫర్దర్
రెడీ.
సార్ పాపను చూపివ్వండి, పాపను చూస్తారు వాళ్ళు. హాస్పిటల్ చూడండి, ఆ పాపని వాళ్ళ తండ్రి గారు ఐసీయూలోకి వెళ్ళి చూపించడం జరుగుతుంది. ఇవన్నీ చూసి నిర్ధారణ చేసుకున్న తర్వాత మీరు ఏమైనా సహాయం చేయాలంటే చేయొచ్చు.
అందరికీ నమస్కారం. నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నటువంటి చిన్నారి తన్మయశ్రీకి ఈ వయసులో ఆడుతూ పాడుతూ అల్లరి చేయాల్సిన వయసులో చెన్నై అడియార్ హాస్పిటల్లో ప్రాణాలతో క్యాన్సర్ బారిన పడి, బ్లడ్ క్యాన్సర్ బారిన పడి ప్రాణాల కోసం పోరాడుతుంది. ఆ స్కూల్లో స్కూల్ పిల్లల్ని ఏదైతే తోలుతుంటారో నాగేంద్ర గారు మా ఎన్ఎఫ్ఎస్ఎస్లో ఉన్నటువంటి టీం మెంబర్ అయినటువంటి సైదా గారిని సంప్రదించి, అన్న మీరు ఇట్లా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, యూట్యూబ్లో మేము చూస్తూ ఉంటాము, మీ వంతు సహాయంగా ఈ యొక్క పాపకి ఏమైనా హెల్ప్ చేయొచ్చు కదా అని మమ్మల్ని కోరటం జరిగింది. తక్షణమే మా యొక్క టీం మెంబర్ అయినటువంటి సైదా గారు మాకు ఈ విషయం చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మేము ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించి ఆ స్కూల్ యాజమాన్యం ద్వారా ఆ ఒక్క తల్లిదండ్రులు మొబైల్ నెంబర్ మేము తీసుకొని ఆయనతో మేము మాట్లాడటం జరిగింది. చాలా బాధగా ఉంది. ఈ విధంగా ఆ పాపకి ఈ క్యాన్సర్ బారిన పడి బాధపడుతుందంటే చాలా చాలా మనసు పిండేసింది. దాని వంతు మా సహాయంగా మేము ఎన్ఎఫ్ఎస్ఎస్వై టీం మెంబర్ నుంచి, ఎన్ఎఫ్ఎస్ టీం నుంచి కొంతమేరకు అమౌంట్ మేము సమకూర్చి ఆ బిడ్డ ఆరోగ్యానికి మేము కొంచెం సహాయం చేయడం జరుగుతుంది. మా వంతు మేము చేసిన సహాయం కొంతమేరకే, ఆ బిడ్డకి ఇంకా ఆర్థిక సహాయం ఎంతో అవసరం ఉంది. ప్రతి ఒక్క దాతలు కూడా ముందుకొచ్చి ఆ బిడ్డకి వాళ్ళ వంతు సహాయంగా కొంతమేరకు ఎంతో అంత సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ బిడ్డకి భగవంతుడు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని దయచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you so much.
Phone number.
Phone number.
WhatsApp.
మీరు ఎవరైనా దయాదాతలు ఆ బిడ్డకు సహాయం చేయాలనుకుంటే మధ్యలో ఉండే నెంబర్లు ఎవరీ లేవు. డైరెక్ట్గా ధనరాశి వెంకటేశ్వర్లు అని వాళ్ళ తండ్రి గారి పేరు మేము ఇక్కడ మెన్షన్ చేస్తున్నాము, బాగా చూడండి. రెండోది క్యూఆర్ కోడ్, క్యూఆర్ స్కానర్ ఇక్కడ ఒకటి ఉంది. దాన్ని స్కాన్ చేసినా డైరెక్ట్గా అతనికే వెళ్ళి అమౌంట్ పడుతుంది. ఎవరైనా సహాయం చేయగలిగే వాళ్ళు ఉంటే ఆ బిడ్డకి సహాయం చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మేము చెప్పిన మాటలు కూడా మీరు నమ్మవలసిన అవసరం లేదు. డైరెక్ట్గా అతని నెంబరే మీకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాము. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి క్షుణ్ణంగా పరిశీలించి అతనితో మాట్లాడి మీరు అతనికి హెల్ప్ చేయాలిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో మీరు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫోన్ నెంబర్ వచ్చేసి 7036094416.
ఒకసారి ఫోన్ నెంబర్.